చాలా మంది అండి, డాక్టర్ గారు మాకు షుగర్ ఉంది, మాకు బెస్ట్ టిఫిన్ ఏంటో చెప్పమని అడుగుతున్నారండి. మీరు ఇడ్లీ కారపొడితో కానీ సాంబార్తో కానీ తినొచ్చండి. ఇది దీంట్లో ఫ్యాట్ తక్కువ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. కారపొడిలో షుగర్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. మీరు వెజిటేబుల్స్తో కలిపిన ఉప్మా తినొచ్చు, పెసరట్టు తినొచ్చు. పెసరట్లో ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అయ్యి మీకు ఆకలి కూడా బాగా తీరుతుందండి. ఎక్కువసేపు పొట్ట ఫుల్గా ఉంటుందండి. మీరు బాయిల్డ్ ఎగ్స్ ప్లస్ స్ప్రౌట్స్ తినొచ్చు. దీంట్లో ప్రోటీన్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది, కార్బ్స్ చాలా తక్కువ ఉంటాయండి. మీరు మిల్లెట్ దోశ లేకపోతే మిల్లెట్ ఉప్మా తినొచ్చు. అంటే కొర్రలతో చేసిన దోశ, కొర్రల ఉప్మా తినొచ్చు. దీనివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అయ్యి మీకు డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా వీటికి వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు మూంగ్ దాల్తో చేసిన ఓట్స్ పొంగల్ తినొచ్చు అండి. ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయండి. అయితే ఏవి తినకూడదు? పూరీలు, వడలు, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తినకూడదండి. బ్రెడ్ తినకూడదు. టీ కాఫీలో షుగర్ వేసుకోకూడదు. ఫ్రూట్ జ్యూసెస్, పళ్ళరసాలు తాగకూడదండి. ఎందుకంటే పళ్ళరసాల్లో ఫైబర్ ఉండదండి. మీరు కావాలంటే హోల్ ఫ్రూట్ తినొచ్చు, కానీ ఇప్పుడు ఫ్రూట్ జ్యూసులు తాగకూడదు. మీకు ఒక వారంలో ఎటువంటి టిఫిన్ తినొచ్చు ఒక శాంపుల్ కింద చెప్తానండి. మీరు సోమవారం 2 ఇడ్లీలు ప్లస్ సాంబారు ప్లస్ ఒక బాయిల్డ్ ఎగ్. మంగళవారం కొర్రల ఉప్మా వెజిటేబుల్స్ తోటి ప్లస్ బటర్ మిల్క్ తాగొచ్చు. బుధవారం పెసర దోశ ప్లస్ టమాటా చట్నీ. గురువారం స్ప్రౌట్ సలాడు ప్లస్ ఒక వెజిటేబుల్ దోశ. శుక్రవారం ఓట్స్ పొంగల్ మూంగ్ దాల్తో ప్లస్ గ్రీన్ టీ. శనివారం పెసరట్టు ప్లస్ ఆనియన్ చట్నీ. ఆదివారం ఉప్మా ప్లస్ ఒక egg white plus lemon water. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.